న్యూఢిల్లీకి చెందినటువంటి ఒక మహిళ మహీంద్రా కంపెనీకి చెందిన థార్ కార్ని కొనుగోలు చేశారు కొనుగోలు చేసిన తర్వాత ఆ థార్ కింద నిమ్మకాయ పెట్టి తాను స్టార్ట్ చేయాలనుకొని ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఆ కార్ను కింద పడేసిన నేపథ్యంలో అసలు ఆ ఘటనలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో పట్నారు ప్రముఖ సామాజికవేత్త ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు మేడంతో మాట్లాడదాం మేడం నమస్తే మేడం నమస్తే ఢిల్లీలో ఒక మహిళ మహీంద్రా కంపెనీకి చెందినటువంటి థార్ కార్ని కొని కింద నిమ్మకాయ పెట్టి ఆవిడ డ్రైవ్ చేయాలనుకున్నారు ఈ క్రమంలోనే మొదటి ఫ్లోర్ నుంచి కూడా ఆ కార్ కింద పడిపోయింది ఇప్పుడు ఇది సోషల్ మీడియా వేదికగా సర్కులేట్ ఉంది ఏంటి మేడం అసలు ఆ ఘటనలో ఏం జరిగింది ఇప్పుడు ఒక మహిళ కారు కొనుక్కున్నారు థార్ జీప్ అనుకుంటారు మహీంద్ర జీపు దాని పేరు థార్ అన్నమాట అది ఇవాళ బాగా సేల్ అవుతున్న జీపుల్లో అదొక మహీంద్రాప్ స్కార్పియో అవన్నీ ఉండేవి కదా వాళ్ళకి బొలేరో మహీంద్రా వాళ్ళవి మహీంద్రా వాళ్ళు అసలు జనరల్గా ఈ జీప్ టైప్లోవి చాలా బాగా ఉంటాయి వాళ్ళవి అయితే ఇలా తార్ వచ్చింది ఆమె కానీ వెళ్ళింది వెళ్ళింది వాళ్ళ వర్కరు దాన్ని తీసుకొచ్చి కింద ఇస్తే ఈమె డెలివరీ తీసుకొని వెళ్ళాలి ఇది అయితే ఇది మామూలుగా ఏం ఏం చేస్తారు అంటే ఫస్ట్ ఫ్లోర్లో పెడతారు కదా వాటిని అదేదో ఒక హైడ్రాలిక్ టెక్నాలజీతోనూ ఏమో కిందకు దించుతారు లిఫ్ట్ తోటి కిందకు దించుతారు కిందకు దించిన తర్వాత ఈమె తీసుకుంటే బాగుండేది కిందకు వచ్చిన తర్వాత అయితే ఈవిడేం చేసింది ఇప్పుడు దాని ముందు గ్లాసెస్ ఉంటాయి షోరూమ్ కదా అది ఈమె పైకెక్కి ఆ చక్రం కింద నిమ్మకాయ పెట్టి కరెక్ట్గా నిమ్మకాయ మీదుగా కారుని తోలాలి జీపుని తోలాలి అనే ఉద్దేశంతో ఆమె కొంచెం కొత్త కారు అనే ఒక ఎమోషను లేకపోతే నిమ్మకాయ మీద కాకుండా పక్కకెళ్తే ఎట్లా అను ఏమో తెలియదు కానీ ఆమె కొంచెం తడబాటుకు గురయ్యి ఎక్సలె ఎక్సలేటర్ బలంగా ఇచ్చారు ఇవ్వాల్సింది మోతాదు కన్నా అంటే డిస్టెన్స్ని బట్టి ఉంటాయి కదా అవును ఫాస్ట్గా ఇచ్చేసరికి కారు టైర్ నిమ్మక ఎక్కిందో లేదో తెలియదు కానీ అద్దాల పగల కొట్టుకుని బయటికి అయితే వచ్చేసింది అంటే మొదటి ఫ్లోర్ నుంచి అద్దాలు కింద అద్దాలని కిందకొచ్చేసేసింది కార్ అంత ధ్వంసమైంది చుట్టూ చూసిన వాళ్ళు అసలు ఒక్క క్షణం ఎవరికి ఏమి అర్థం కాని పరిస్థితి అయోమయ్యే పరిస్థితి అందరూ కాస్త తేరుకుని చూసేసరికి కారు కాస్త కింద పడి ఉంది అయితే ఇక్కడ ఒక్కటే మంచి ఏం జరిగింది ఇక్కడ అంటే వీటన్నిటిని నుంచి ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వటంతో ఆమెకేమి ప్రాణాపాయం గలగల ఏమైనా తగిలితే చిన్న చిన్న దెబ్బలు తగిలియేమో కానీ ఏమీ కాల ఆమె బతికి బయటపడింది అయితే దీంట్లో మనం చూడాల్సింది ఏంటి అంటే గమ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఈ కారు అనేది హై టెక్నాలజీ వెహికల్ ఇవాళ కారు ఇంటర్నెట్ సాయంతో కార్లు నడుస్తున్నాయి కారులో ఇంటర్నెట్ ఉంటుంది ఇంటర్నెట్ ఇన్సైడ్ ఉంటుంది అసలు కారు మీద కూడా రాస్తున్నారు అది ఇంటర్నెట్తో సహాయంతో అని అంటే ఎలక్ట్రానిక్ కారు అంటే పూర్తి హై టెక్నాలజీ కారులోనే మనం సినిమాలు చూసుకోవచ్చు పాటలు వినడం అనేది ఎప్పటి నుంచి పాపం పాత రోజుల నుంచి ఉంది అది కాదు ఇప్పుడు కొత్తగా ఎంత టెక్నాలజీ డెవలప్ అయిపోయింది ఇప్పుడు మన కారుని ఎవ్వరు దొంగతనం చేయలేరు ఈ కారు టెక్నాలజీ గురించి చెప్పాలి అంటే నాకు కూడా చాలా తెలియదని లెక్క అంత టెక్నాలజీ పెరిగిపోయింది అయితే మరి ఇంత టెక్నాలజీ పెరిగిపోయిన కారును మనం తోలాలి అనుకున్నప్పుడు ఈ నిమ్మకాయ సెంటిమెంట్ ఏంటి అది నాకు బాగా ఆశ్చర్యం కలిగించింది అంటే నేను ఎవరిని సెంటిమెంట్లు పెట్టుకోవద్దని నేను అనట్లే అంటే కొంతమంది ఏమో దిష్టి కోసం తీస్తారు గతంలో మన పూర్వీకులు అసలు సిట్రిక్ యాసిడ్ ఉంటుంది నిమ్మకాయలో అని ప్రయాణాలు చేసే ముందు గుర్రాలకు ఏదైనా ఇన్ఫెక్షన్ అవుతుందేమో అని దాని దొరికిచ్చేవాళ్ళు ఆ కాలుకి ఇప్పుడు ప్రతిదానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉండుండొచ్చు కానీ ఇవాళ ఆ సైంటిఫిక్ రీజన్స్ తోటి నడిచే కాలం మారిపోయింది ఇవాళ అలాంటి జాగ్రత్తలు తీసుకోకపోయినా కానీ జాగ్రత్తగా ఉండే అవకాశాలు వచ్చినాయి ఇవాళ అయినా మనం ఇంకా అదే పట్టుకుని ఏలాడుతున్నాం ఇప్పుడు నేను ఈ నిమ్మకాయ గురించి ఇంకొంచెంసేపు ఎక్కువసేపు చెప్పాను అనుకోండి నన్ను నిమ్మకాయలతో కొడతారు కానీ ఇక్కడ ఆమె తొందరపాటి అందరూ ఇలా చేస్తారని అన్నట్లు ఆమె ఆమె ఆలోచన విధానం ఎట్లా ఉంది అంటే ఈ కారు మొదటిగా నిమ్మకాయనే తొక్కాలి అది కూడా నేనే తొక్కించాలి ఈ కారు నాది కాబట్టి ఈ కారు నేనే డ్రైవ్ చేస్తాను కాబట్టి నాకు ఎటువంటి అపాయం జరగకూడదు అనుకుంది కానీ అపాయం జరగకుండా ఉండాలి అంటే మూడు నాలుగు ఫ్యాక్టర్స్ ఉంటాయి ఒక రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ జరగకపోవటానికి కానీ జరగటానికి కానీ నాలుగైదు ఫ్యాక్టర్స్ ఉంటాయి ఇప్పుడు డ్రైవింగ్ మీకొక్కలకు వస్తే సరిపోదు ఎదురోడికి కూడా రావాలి రోడ్డు మీద డ్రైవింగ్ మన మనకు రైట్ సైడ్ ఉన్నోడికి డ్రైవింగ్ రావాలి లెఫ్ట్ సైడ్ ఉన్నోడికి రావాలి వెనక ఉన్నోడికి రావాలి ముందు ఉన్నోడికి రావాలి ఈ నలుగురికి డ్రైవింగ్ రావాలి పోనీ ఈ నలుగురిలో ఎవరికన్నా డ్రైవింగ్ రాకపోయి వాళ్ళు తప్పు చేసినా ఆ తప్పుని కవర్ చేసుకోలే టెక్నిక్ నీకు ఉండాలి ఇది డ్రైవింగ్ రావడం అంటే అవును ఇప్పుడు డ్రైవింగ్ రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా డ్రైవింగ్ స్కూల్లో నేర్పిస్తారే మనకి అదంతా నేర్చుకుని నేను కార్ డ్రైవ్ చేయడం పెద్ద గొప్ప కాదు కానీ నాకు రావాల్సింది ఏంటి నేను రోడ్ రోడ్డు మీద నడిపేటప్పుడు రోడ్డు సెన్స్ ఉండాలి అలాగే నా పక్కోడు అటుపక్కోడు పక్కోడు ముందోడు వెనకోడు ఎవరు పొరపాటు చేసినా ఎవరికి డ్రైవింగ్ రాకపోయినా వాళ్ళు నా మీద వచ్చి పడినా కానీ దాని నుంచి నేను ఎస్కేప్ అవ్వగలిగే తెలివితేటలు నాకు కావాలి ఇప్పుడు పక్కోడు కంగారు పడుతున్నాడు వాడిని మనం ఇంకొంచెం కంగారు పెట్టామనుకోండి ఖచ్చితంగా యాక్సిడెంట్ అయితే ఖచ్చితంగా యాక్సిడెంట్ వచ్చి మనకే కొద్దా కావచ్చు అందుకని ఏంటి అంటే ఇన్ని ఉన్నాయి డ్రైవింగ్లో ఇన్ని ఉన్నాయి కాబట్టి నా డ్రైవింగ్ దూరంగా ఉంటారు ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి ఎవరి పని వాళ్ళు చేయాలి స్కిల్ ఉన్న వాళ్ళే స్కిల్ ఉన్న పనులు చేసుకోవాలి మనకి ఎందుకు ఆ స్కిల్ మనకు లేదు అని అట్లా కాకుండా ఈ అమ్మాయి అసలు నిమ్మకాయ పెట్టి నిమ్మకాయ మీద బండి భావించాలి అనుకోవటం వల్ల కదా ఇదంతా వచ్చింది అసలు రేపొద్దున ఏమి ఏదన్నా డ్రైవింగ్ సరిగా రాక యాక్సిడెంట్ అయితే అది వేరే విషయం ఇది అసలు ఉత్తిపుణానికి నీ సెంటిమెంట్కి జరిగింది కదా ఇది సెంటిమెంట్ కూడా కాదు నీ ఇల్లాజికల్ థింకింగ్ ఇక్కడ అసలు లాజిక్ లేదు ఈ ఈ నిమ్మకాయని తొక్కించడానికి లాజిక్ లేదు ఈ రోజు డేల్సు నిమ్మకాయ తొక్కించడానికి లాజిక్ లేదు ఇందాక మీరు చెప్పారే గుర్రాలకి నిమ్మకాయ వాళ్ళు ఎద్దులకి నిమ్మకాయ వాళ్ళు అనేది మీరు చెప్పారు అది యాక్సెప్ట్ చేసే విషయం దాన్ని కాదంటానికి ఎందుకంటే ఎక్కువ దూరాలు ప్రయాణం చేయాలి అంటే వాటి గిట్టలకి ఎక్కడ ఇన్ఫెక్షన్ అయ్యిద్దో అని ఇన్ఫెక్షన్ రాకుండా సిట్రిక్ యాసిడ్ ఉన్నటువంటి నిమ్మకాయను దొక్కించుకొని ప్రయాణం చేసేవాళ్ళు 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 ఇప్పుడు వీళ్ళకి ఆ సంగతి కూడా తెలియదు కానీ నిమ్మకాయ తొక్కిస్తే మంచిది మాత్రమే తెలుసు అందుకే నేను ఏమంటానంటే నమ్మకాలు ఉన్నవాళ్ళైనా నమ్మకాలు లేని వాళ్ళైనా ఒక నమ్మకం అనేది ఎక్కడి నుంచి వచ్చింది దానికి రూట్ ఏంటి ఇది ఈ రోజు ఈ కాలంలో ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా ఆ నమ్మకానికి ఈ ఇప్పుడు కాలానికి నిలుస్తుందా నమ్మకం అవసరమా ఈజ్ ఇట్ ప్రాక్టికల్ ఆర్ నాట్ ప్రాక్టికల్గా ఇది కరెక్టా అనేది ఆలోచించాలి ఎందుకు అంటే మనం చదువుకున్నాం కదా చదువుకున్నాము ఇంత హై టెక్నాలజీ కారు నడపబోతున్నాం రేపు పొద్దున మామూలు టెక్నాలజీ ఆ కారులో అంత టెక్నాలజీ కార్ నడిపేటప్పుడు మనం ఇంకా నిమ్మకాయల కారు కింద పెట్టి తొక్కించుకుని అసలు ఎందుకు నిమ్మకాయ కారు కింద పెట్టి తొక్కిస్తామో కూడా తెలియకుండా ఉన్నాము అంటే మనము ఎక్కడో లాజికల్ థింకింగు అంటే తర్కబద్ధమైన ఆలోచన విధానం మనలో కొరవడింది అని అర్థం అందుకని నేను అది నేర్చుకోవాలి ఇప్పుడు ఆ ఇరవై ఐదు ఇరవై ఏడు లక్షల కారు ఇరవై ఏడు లక్షల కారు పొప్ప అయింది ఇంకా ఇన్సూరెన్స్ కూడా యాక్టివేట్ అవ్వదు మరి అవి బూడిదలు పోసిన పన్నీరే కావచ్చు లేదు అంటే మహీంద్ర ఆయనకి కొంచెం పెద్ద మనసు ఎక్కువ కాబట్టి ఆనంద్ మహీంద్రాకి ఫోన్లే నా కారు ఆవరణలో జరిగింది కాబట్టి నేను కొత్త కారు ఇస్తానంటాడు ఏంటో తెలియదు కానీ ఏ ఏది ఏమైనా సరే ఇంకెవ్వరూ కూడా ఇట్లాంటి ప్రయత్నాలు చేయకూడదు ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్లు చేయకూడదు అనేది మటుకు ఈ అమ్మాయి అర్థమయ్యేటట్లు చెప్పింది ఓకే ఓకే మేడం థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ సో